శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి makara rasi యొక్క కుజగ్రహ సంచారం ప్రారంభమై ఆ తర్వాత ఏప్రిల్ వరకు కూడా కొనసాగుతుంది. ఈ కుజగ్రహ సంచారం వల్ల makara rasi వారికి ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. makara rasi వారికి విద్యార్థుల విషయంలో అయితే ఆకస్మిక మార్పులు, అనుకోని ఊహించని మార్పులు జరిగే అవకాశం ఉంది. ఇంట్లో ఉన్న వారికి ధనము, ధాన్యము, సంపద ఇవన్నీ కూడా అధికంగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఇంట్లో ఉన్న వాళ్ళు బంగారము, చీరలు కొనుగోలు చేయడం కూడా జరిగే అవకాశం అధికంగా ఉంది. ఇంట్లో ఉండేటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో మీరు ఎప్పటి నుంచో కలవాలనుకుంటున్న వ్యక్తుల్ని కలవడము, మీ పై అధికారులని ఎప్పుడైనా ఒకసారి మాట్లాడితే చాలనుకున్న వ్యక్తులతోని మీరు కాసేపు కూర్చొని అధికసేపు మాట్లాడడము, ఇలాంటివి జరుగుతాయి. అలాగే వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులు ఎవరినైతే ఈ పనులన్నీ కూడా వారు చేసే వ్యాపార పనులలో ఎవరి ద్వారా అయితే వీరికి ధనము, మంచి ఆర్డర్స్ రావడం ఇవన్నీ జరుగుతున్నాయో వాళ్ళతో మీటింగ్ జరగడము, దాంట్లో మీ గురించి మంచిగా మాట్లాడడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మొదటి 3 వారాల్లో జరుగుతుంది. ఆఖరి వారం 10 రోజుల్లో మాత్రము చాలా చాలా అనుకోని మార్పులు సంభవించే అవకాశం ఉంది. సినీ రాజకీయ రంగాల వారిలో అధికంగా ఈ మార్పులు కనిపించే అవకాశం ఉంది. ఉద్యోగస్తులలో, వ్యాపారస్తులలో అంతగా ఏమీ మనకు అనిపించదు. అలాగే ఎవరైతే రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. మీ ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కానీ, ప్రమాదం జరిగి మీకు ఏదైనా దెబ్బలు కానీ, బోన్ సంబంధించి ఫ్రాక్చర్ కానీ జరిగే అవకాశం కనిపిస్తోంది. అలాగే ఈ యొక్క మకర రాశిలో ఉన్నటువంటిది శని రాశ్యాధిపతి కాబట్టి లోహములు, అగ్ని, అలాగే వీరు చేసేటువంటి చోట ఆయిల్కి సంబంధించి కానీ, ఫైర్కి సంబంధించి కానీ పనులు జరిగేటప్పుడు కుజుడు కూడా శని ఇద్దరు కూడా అగ్నితత్వానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి వీరి గ్రహ సంచారంలో ఏవైనా సరే ఈ అగ్ని, ఇనుము వీటికి సంబంధించి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అంటే వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటున్న పిల్లలు ఉంటారో వాళ్ళు విదేశాలకు వెళ్ళే మునుపే ఈ వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. జాగ్రత్త. కోర్టుకు సంబంధించిన వ్యవహారాల్లో ఆలస్యం చేయకండి, శీఘ్రము మీరు నిర్ణయాలు తీసుకోండి. వివాహానికి సంబంధించి కూడా తొందరగా నిర్ణయం తీసుకోండి. ఉద్యోగంలో కొత్తగా చేరాలనుకునే వాళ్ళు కూడా నిర్ణయం ఆలస్యంగా చేయకండి, తొందరగా తీసుకోండి. ఆలస్యం అమృతం విషం అనేటువంటిది ఈ సందర్భంలో ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పే విషయాలు. మీకు సంబంధించి పూర్తి జాతక విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మీ date of birth, time, place పంపించడం వల్ల మీ జాతకం అంతా కూడా పూర్తిగా విశ్లేషణతో మీతో చెప్పడం, మాట్లాడడం 45 నిమిషాల వరకు జరుగుతుంది. ఇంకా ఈ జాతకానికి గాను 2025 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా ఏవైనా ఇంకా ఈ ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి ఎటువంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎటువంటి మంత్రపఠనం చేయాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థులు, గృహిణులు, సినీ రాజకీయ రంగాల వాళ్ళు, అలాగే చేతి వృత్తులు చేసేటువంటి వాళ్ళు, విదేశీ యానానికై ప్రయత్నించేటువంటి వాళ్ళు, అలాగే ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, ప్రత్యేకంగా వివాహం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా వారి వారి విభాగాల్ని బట్టి విద్యార్థుల విషయానికి వస్తే నీలా సరస్వతి స్తోత్రము కానీ లేదా సరస్వతీదేవి యొక్క గాయత్రి వాగ్దేవ్యే చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్ అనేటువంటి మంత్రాన్ని చదవాలి. అలాగే మనము ఇంట్లో ఉన్నటువంటి గృహిణుల విషయానికి వస్తే ఈ యొక్క నెలంతా కూడా కుజగ్రహం యొక్క మార్పిడి వల్ల మనకు విజయము, విజయంలో లోపము, శౌర్యము, పరాక్రమము, భూమి, అగ్ని, అలాగే లోహములు, వీటన్నిటికీ సంబంధించినంత వరకు కూడా విపరీతమైనటువంటి మార్పులు జరిగే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు సర్వసాధారణంగా వారు వారు తీసుకునేటువంటి చేసుకునేటువంటి పనులలో భాగం. కాబట్టి అమ్మవారి యొక్క శ్యామలాదేవి యొక్క దండకం చదువుకోవడం చాలా చాలా ఉత్తమం అండి. ఇది కేవలం ఇంట్లో ఉన్న గృహిణులకే కాదండి, అందరూ కూడా చదవచ్చు. ఇంట్లో ఉన్న గృహిణులు ముఖ్యంగా చేయండి. ఈ శ్యామలా నవరాత్రుల్లో ప్రత్యేకంగా కుబేర కుంకుమ అని దొరుకుతుంది. ఆ కుబేర కుంకుమ మీరు చిన్న గౌరమ్మను తయారు చేసుకొని నవరాత్రులు కూడా ఉదయము సాయంత్రము ఈ కుబేర కుంకుమను అమ్మవారి పైన అమ్మవారి యొక్క దండకము, అమ్మవారి యొక్క స్తోత్రము చేసుకుంటూ ఆ కుంకుమతో అభిషేకం చేయడం వల్ల విశేషమైనటువంటి ప్రతిఫలం దక్కుతారు. అలాగే ఎవరైనా సరే ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కానీ, వ్యాపారంలో మంచి భారీగా వ్యాపారం ప్రారంభించాలి అనుకున్న వాళ్ళు కానీ, లేదా ఎవరైనా ఈ యొక్క సినీ రాజకీయ రంగాల్లో ఉన్నతోత్తమైనటువంటి పదవులు, ఉన్నతమైనటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టులో పనిచేయాలి అనుకునేటువంటి వాళ్ళు రాజశ్యామల యాగం చేసుకోవడం చాలా మంచిది. ఈ రాజశ్యామల యాగము వివాహం కాని వాళ్లకు వివాహము, సంతానం లేని వాళ్లకు సంతానము, పదవి రాజకాంక్ష ఉన్న వాళ్లకు పదవి, ఏదైనా ప్రతిష్టాత్మకమైనటువంటి పనులు చేయాలనుకున్న వాళ్లకు పనులు, విద్యార్థులకు విద్య, అవిద్యా నాశనము. అవిద్యా నాశనం అంటే మనకు తెలవకుండా చేసేటువంటి దోషములు రాకుండా తీసివేసే శక్తి అమ్మవారు మెండుగా ఇస్తుంది. కాబట్టి మేము రాజశ్యామల యాగం లాంటి పెద్ద పెద్దవి చేయించుకోలేమండి అనుకున్న వాళ్ళు మీరు కేవలము శ్యామల దండకం చదువుకున్నా సరిపోతుంది. అలాగే ఈ యొక్క వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఎవరైనా సరే కోర్టు వ్యవహారాల్లో ముఖ్యంగా ఉన్నవాళ్ళు, విదేశీ యానానికై ప్రయత్నిస్తున్న వాళ్ళు హనుమాన్ లాంగూల స్తోత్రము అని ఉంటుందండి. ఇది శత్రునాశనము, సకల భూత ప్రేత పిశాచ యక్షిని మోహిని రాక్షస గణములన్నిటినీ కూడా సంహరించేటువంటి శక్తి గల ఆంజనేయుడు మన యందు ఉంటాడు. ఆ మంత్రము చదవడము, చదవక లేకున్నా రోజుకొకసారి వినడం వల్ల ఆ మంత్రం ఏమిటి అంటే, ముఖ్యంగా రైతులు ఎవరైనా కానీ, చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు కానీ ఎవరైతే ఉంటారో, ఎవరైతే చీకట్లలో పగలు రాత్రి తేడా లేకుండా పనికై ప్రయాణం చేస్తూ ఉంటారో, దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారో, వీరందరూ కూడా హనుమాన్ లాంగూల స్తోత్రాన్ని చదవడం చాలా శక్తినిస్తుందండి. ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో ప్రత్యేకంగా ఎవరైనా ఏదైనా దీపారాధన చేయాలి, లేదా వచ్చేటువంటి మార్చి నెలలో షష్టగ్రహ కూటమి వస్తుంది కనుక ఆ షష్టగ్రహ కూటమి సంబంధించి ఏమైనా సరే ఇబ్బందులు పోవాలి అని అంటే మనకు ఈ యొక్క మరకత వర్ణంలో ఉన్నటువంటి ఒత్తులు ఉంటాయి, వాటిని కుబేర ఒత్తులు అని పిలుస్తారండి. ధనపరంగా ఏమైనా నష్టం రాకుండా ఉండాలన్నా, లాభం రావడం మాట దేవుడెరుగు, నష్టం విపరీతంగా జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి అలాంటి నష్టం రాకుండా ఉండడానికి ఈ యొక్క కుబేర ఒత్తులు సహాయపడతాయి. కాబట్టి వీలైనంత వరకు కూడా మేము చెప్పేవన్నీ కూడా వారి వారి గ్రహస్థితులను బట్టి ఏ రాశి వారికి ఏ గ్రహ సంచారం ఎలా ఉంది, కుజగ్రహ సంచారం వల్ల కలిగేటువంటి ఇబ్బందులు అని చెబుతూ ఉన్నాం. అలా కాదండి, మాకిప్పుడు నడిచే దశ శని, ఇంకొంతమందికి నడిచే దశ గురువు, మరికొంతమందికి నడిచే దశ రాహువు, మరికొంతమందికి నడిచే దశ బుధుడు. మరి ఇలాంటి ఇబ్బందులు ఏవైనా సరే ఈ గ్రహ సంచారం వల్ల పోవాలి అంటే మీ పర్సనల్ జాతకం పూర్తిగా తెలుసుకొని మీ జాతకంలో ఏ ఇబ్బందులు ఉన్నాయి, నేను జాతక విశ్లేషణ ఎలా చేస్తానంటే 60 నుండి 70 పేజీల వరకు జాతకం ఇచ్చి ఈ జాతకంలో గతంలో ఏం జరిగింది, వివాహ సంబంధిత ఇబ్బందులు ఏం జరిగాయి, లేదు వివాహం కావడానికి ఆలస్యం ఎందుకు అవుతుంది, లేదు వివాహమైన తర్వాతకి భార్యాభర్తల మధ్య సఖ్యత ఎందుకు లేదు, ఉన్న 100 మందిలో 40% మంది ఎన్నో రకాలైనటువంటి జాతక దోషములతో ఇబ్బంది పడుతున్నారండి. అలాంటి జాతక దోషములు ఏమున్నాయనేటువంటిది నిర్ధారణ చేసుకుని వారికి ఆ జాతకం అంతా కూడా 60-70 పేజీల్లో అందించి అన్ని క్యాలిక్యులేషన్స్తోని 45 నుంచి గంట సేపు పాటు మాట్లాడి మీరు ఏం రెమెడీస్ చేసుకోవాలో కూడా చెబుతాను అన్నమాట. ఈ జాతక విశ్లేషణకు 2025 సంవత్సరం అంతా కూడా 2025 రూపాయలు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఇది మేము 3 గంటల సేపు సమయం పడుతుంది. మాకు ఎంతో సేపు దాని గురించి మేము శ్రమ పెట్టాలి కాబట్టి ఈ యొక్క ధనం తీసుకోవడం జరుగుతుంది. పాపం చాలామంది వారి యొక్క పుట్టిన సమయము, పేరు లేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు కూడా జాతకం చేయించుకుంటామండి, డబ్బులు ఇస్తామంటున్నారు. ఎవరైనా మీ డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా జాతకం చెబుతానంటే నమ్మకండి, అది ఖచ్చితంగా అవాస్తవమే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీ పేరు గల వాళ్ళందరూ ఒకేలా ఉండరు కదా. కాబట్టి ఈ యొక్క ఫిబ్రవరి మాసము అలాగే వచ్చేటువంటి మార్చి నెలలో మనం పటుత్వంగా ఉండాలి, శక్తివంతంగా ఉండాలి, విజయములు జరగాలి, ధనము రావాలి అంటే శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. సహస్రం పాటు అంటే ఈ 45 దినములలో కనీసం 1000 సార్లు గనక మీరు గాని చదివితే విశేష విశేష ప్రతిఫలాలు దక్కుతాయండి. ఇంతగా ఎందుకు చెబుతున్నారండి పంతులు గారు అనంటే, చాలా మంది జాతకరీత్యా దోషములు ఈ ఫిబ్రవరి మార్చి నెలలో కీలక పరిణామాలకు దారి తీసే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అందరికీ కూడా స్వస్తి. జై శ్రీరామ్.